Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వం కొత్త పెన్షన్ల వెరిఫికేషన్ అనేది ప్రారంభించడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పెన్షన్లకు అవకాశం ఇవ్వలేదు కదా, మరి ఈ పెన్షన్ల వెరిఫికేషన్ ఎలా చేస్తుందని మీరు అనుకోవచ్చు. మరి ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే, ఎవరి భర్తకైనా పెన్షన్ వస్తూ ఉండి భర్త చనిపోయినటువంటి వారు ఉంటారో వారి భర్త పింఛను భార్యకు ట్రాన్స్ఫర్ చేస్తూ స్పౌస్ పింఛన్ అని చెప్పి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరి స్పౌస్ పింఛన్లో ఈ నెల పన్నెండవ తారీఖున విడుదల కావాల్సి ఉన్నా కూడా చాలామంది మహిళలకు ఏమైందంటే వాయిదా వేయడం జరిగింది. అంటే అప్పట్లో ఎమ్మెల్యేలకు వేరే కార్యక్రమం ఉండడం వల్ల ఈ యొక్క స్పౌస్ పెన్షన్లు వాయిదా వేసింది ప్రభుత్వం. ఈ నెల పన్నెండున ఇవ్వాల్సినటువంటి పెన్షన్లకు ఈ జూన్ నెల పన్నెండున, మరి ఇప్పుడు తాజాగా మనకు జూలై నెలలో వీరికి పెన్షన్ ఇవ్వబోతున్నటువంటి నేపథ్యంలో వీరి ఈ పెన్షన్లు అన్నీ కూడా వెరిఫికేషన్కు వచ్చాయి. వీళ్ళు ఖచ్చితంగా ఈ వెరిఫికేషన్ చేయించుకుంటేనే వీరికి స్పౌస్ పెన్షన్ వస్తుంది, అంటే వితంతు పెన్షన్ వస్తుంది. లేకపోతే మనకు వితంతు పెన్షన్ అనేది రాదన్నమాట. మరి వీళ్ళు ఎలా వెరిఫికేషన్ చేయించుకోవాలనే వివరాలు మీకు తెలియజేస్తాను. దాంతో పాటుగా ఇప్పుడు మళ్ళీ కూడా ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా ఎవరి భర్త అయితే చనిపోయి ఉంటారో ఆ భర్త యొక్క పెన్షన్ ట్రాన్స్ఫర్ చేస్తూ భార్యకు మరి కూడా స్పౌస్ పెన్షన్కు అవకాశం ఇచ్చారు. మరి వీళ్ళు కావాల్సినటువంటి ప్రూఫ్స్ తీసుకొని గ్రామ వార్డు సచివాలయాల్లో దరఖాస్తు అనేది చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుందంటే పింఛన్ విషయంలో చాలా క్లారిటీగా ఉంది. అలాగే మిగిలినటువంటి పింఛన్లకు కూడా ప్రభుత్వం అవకాశం ఇవ్వబోతోంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఈ వెరిఫికేషన్ అనేది మనం ఎక్కడికి వెళ్ళి చేయించుకోవాలి, వెరిఫికేషన్ చేయించుకుంటేనే మనకు పింఛన్ ఇస్తారా, లేకపోతే మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా స్పౌస్ పింఛన్కు ఈ నెలలో జూన్ నెలలో మంజూరు అయిన వారికి ఈ జూలై నెలలో రెండు పెన్షన్లు ఇస్తున్నారా అనే వివరాలన్నీ కూడా మీకు ఈ వీడియోలో నేను కంప్లీట్ వివరాలు అయితే అందజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడడమే కాకుండా వీడియో కింద మనకు లైక్ గుర్తు ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ఆ లైక్ గుర్తు పైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును వాట్సాప్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారం తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి వెంటనే కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ పైన నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరిన్ని సమాచారం మీకోసం నేను అందిస్తూ ఉంటాను. మరి మరి ఇక వివరాల్లోకి వెళ్ళిపోతే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన వెంటనే కూడా ఎక్కడా కూడా ప్రపంచం ఏ దేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా మనకు భారీ పెన్షన్లు పెంచినటువంటి ఏకైక రాష్ట్రం మన ఆంధ్రప్రదేశ్ అన్నమాట. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు పెన్షన్లు పొందుతూ ఉన్నారో వారికి ప్రతి నెల కూడా ఒకటి మరియు రెండు తారీఖుల్లో తప్పనిసరిగా పెన్షన్ అయితే ఇంటింటికి వెళ్ళి తలుపు కొట్టి మరి పెన్షన్ను అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి గత ప్రభుత్వం ఏ విధంగా పెన్షన్లు ఇచ్చారో అంతకంటే మెరుగ్గా ఇక్కడ మనకు పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్టు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఈ నేపథ్యంలోనే ఈ విధంగా పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలోనే తాజాగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ వరకు ఎవరి భర్త అయితే పెన్షన్ తీసుకుంటూ గనుక చనిపోయి ఉంటే ఆ భర్త పెన్షన్ భార్యకు ట్రాన్స్ఫర్ చేస్తూ స్పౌస్ పెన్షన్కు అప్లై చేసుకోమని చెప్పి ఆదేశాలు ఇచ్చారు. ఏప్రిల్ నెలలో కొంతమందికి అప్లై చేసుకున్నారు. మళ్ళీ కూడా మే నెలలో చాలామంది మహిళలు అప్లై చేసుకున్నారు. మరి వీళ్ళంతా కూడా అప్లై చేసుకుంటే ఒక డెబ్బై ఏడు వేల పెన్షన్లు మంజూరు మంజూరు ప్రభుత్వం మంజూరు చేసింది. మరి డెబ్బై ఏడు వేల పెన్షన్లను కూడా ప్రభుత్వం ఏం చెప్పిందంటే ఈ డెబ్బై ఏడు వేల పెన్షన్లను జూన్ పన్నెండవ తారీఖున పంపిణీ చేస్తామని చెప్పి గతంలో మనకు చెప్పారు. మరి జూన్ పన్నెండవ తారీఖున పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయించుకుని అన్నీ కూడా అవుతున్నటువంటి నేపథ్యంలో ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఒక కార్యక్రమాన్ని మొదలుపెట్టడంతో ఆ ప్రోగ్రాంకి ప్రజాప్రతినిధులంతా కూడా వెళ్ళడంతో ఈ యొక్క పెన్షన్లను ఆపివేయడం జరిగింది. తిరిగి మన ఇప్పుడు మళ్ళీ కూడా ఈ యొక్క పెన్షన్ను రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే స్పౌస్ పెన్షన్ కింద మనకు ఈ పెన్షన్ మంజూరు అయ్యిందో వారి పెన్షన్లన్నీ కూడా వెరిఫికేషన్ చేయడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది. మరొక మూడు రోజుల్లో మనకు పెన్షన్ పంపిణీ అయితే ఉంటుంది. అంటే ఒకటో తారీఖున మంగళవారం రోజున పెన్షన్ పంపిణీ చేస్తారు. మరి ఈ పెన్షన్ పంపిణీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఎవరికైతే స్పౌస్ పెన్షన్ మంజూరు అయ్యిందో వారందరికీ దగ్గర కూడా వెరిఫికేషన్ వచ్చాయి. వీరి పెన్షన్లు అన్నీ కూడా మరి ఈ ఈ వెరిఫికేషన్లో ఖచ్చితంగా మీరు ఈ యొక్క భర్త డెత్ సర్టిఫికేట్ అనేది మీరు చూపించాల్సి ఉంటుంది. ఆ భర్త డెత్ సర్టిఫికేట్ కనుక మీరు లేకపోతే కనుక మీకు స్పౌస్ పెన్షన్ వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీ భర్త డెత్ సర్టిఫికేట్లో అక్కడ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట ఆప్షన్ ఇచ్చారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కానుక యాప్లో మీ పిల్లల వివరాలు అప్డేట్ చేసుకోవడానికి, అంటే ఈ వివరాలన్నీ కూడా అప్డేట్ చేసుకోవడానికి, పెన్షన్ వివరాలు అప్డేట్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం ఇచ్చింది, తీసుకొచ్చింది. మరి ఇక్కడ పెన్షన్ కానుక యాప్లో వీళ్ళు వివరాలు అనేటివి అప్డేట్ చేయాల్సి ఉంటుందన్నమాట. మరి అక్కడ మీరు భర్త డెత్ సర్టిఫికేట్ కనుక ఇస్తే మీకు ఎవరైతే ప్రతి నెల కూడా పింఛన్ ఇస్తున్నారో ఆ అధికారులే మీ పింఛన్ వెరిఫికేషన్ అది అనేది చేస్తారు. మరి ఈ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా మీరు చేయించుకోవాలి. అలాగే మనకు ఇక రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా ఎవరైతే భర్తకు పింఛన్ వస్తూ ఉండి భర్త కనుక చనిపోయి ఉంటే ఆ భర్త పింఛన్ భార్యకు ట్రాన్స్ఫర్ చేస్తూ మళ్ళీ కూడా ప్రభుత్వం అవకాశం కల్పించింది. అంటే వీరు అప్లై చేసుకోవచ్చు అని చెప్పి అవకాశం అయితే ఇచ్చింది. మీరు గ్రామ వార్డు సచివాలయంలోని వెల్ఫేర్ అధికారిని కలిసి అక్కడ మీరు వివరాలు తెలుసుకొని దాని ప్రకారం మీరు ఈ యొక్క పెన్షన్కు అప్లై చేసుకోవచ్చు. మీ భర్త death certificate, ration card, Aadhaar కార్డుతో పాటు మీరు అప్లై అనేది చేసుకోవచ్చు అనమాట. మరి అప్లై చేసుకొని దాని ప్రకారం మీరు పెన్షన్ అయితే పొందవచ్చు. మరి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ విషయాలను అయితే మనకు ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఈ స్పౌస్ పెన్షన్ మంజూరు అయినటువంటి వారందరికీ కూడా వెరిఫికేషన్ అనేది గ్రామ వార్డు సచివాలయ అధికారులే మీ ఇండ్ల వద్దకే వచ్చి చేస్తారు. మీరు ఎక్కడికి కూడా వెళ్ళాల్సిన పని అయితే లేదు. మరి చాలామంది ఏంటంటే మాకు జూన్ నెలలోనే పెన్షన్ మంజూరు అయింది కదా, మరి రెండు నెలల పెన్షన్ ఇస్తారా అని చెప్పి అడుగుతున్నారు. దీనిపైన ప్రభుత్వం ఇంకా అప్డేట్ అయితే ఇవ్వలేదు. అంటే మనకు ఇప్పుడు ఇచ్చినటువంటి లిస్టులో కూడా రెండు నెలల పెన్షన్ అయితే మంజూరు కాలేదు. కాబట్టి ఖచ్చితంగా ఒక నెల పెన్షనే మనకు ఇక్కడ ఇచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి స్పౌస్ పెన్షన్లు ఎన్నికైనటువంటి ఒక డెబ్బై ఏడు వేల మందికి ఒక నెల పెన్షన్ మాత్రమే ఇస్తారు. నాలుగు వేల రూపాయలు మాత్రమే పంపిణీ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఒకవేళ మీరు ఏదైనా కానీ ఈ జూన్ నెలలో పెన్షన్ తీసుకోకుండా ఉంటే మిగతా పెన్షన్దారులు అలాగే మనకు మే నెలలో కానీ జూన్ నెలలో కానీ పెన్షన్ తీసుకోకుండా ఉంటే మూడు నెలల పెన్షన్ ఒకేసారి ఇస్తారు, పన్నెండు వేలు. లేదు ఈ జూన్లో తీసుకోకుండా ఉంటే జూన్ నెల పెన్షన్ జూలై నెల పెన్షన్ కలిపి ఎనిమిది వేలు ఇస్తారు. ఇలా ప్రభుత్వం అయితే మనకు తప్పనిసరి ఆదేశాలు జారీ చేసింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది వీళ్ళందరికీ కూడా. మరి దీంతో పాటుగా ఇప్పటికే వికలాంగుల పెన్షన్లు తనిఖీలు జరుగుతూ ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా. మరి దివ్యాంగుల పెన్షన్లు తనిఖీలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో వారికి వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత పెన్షన్ వస్తుందా రాదా అని చెప్పేసి చాలామంది ఇబ్బంది పడుతున్నారు. వాళ్లకు తెలియక మరి ప్రభుత్వం ఏమిటంటే మనం గతంలో గత వీడియోలో చెప్పాను నేను, అంటే ఈ జూన్ నెలలో తనిఖీలు చేస్తున్నటువంటి వారికి జూలై నెలలో పెన్షన్ ఇచ్చేస్తారు. మరి జూలై నెలలో ఇవన్నీ కూడా అప్లోడ్ చేసి తర్వాత మనకు ఆగస్ట్ నెలలో పెన్షన్ పర్సంటేజ్ కనుక తగ్గింటే మీకు పెన్షన్ను తొలగించే అవకాశం అయితే ఉంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మిగిలినటువంటి వారికి అంటే భర్తకు పెన్షన్ రాకుండా భర్త కనుక చనిపోయి ఉంటే ఆ యొక్క వితంతు మహిళలకు, అలాగే మనకు వృద్ధాప్య పెన్షన్, అలాగే వికలాంగులు, ఇలా పెన్షన్లన్నీ కూడా మనకు జూలై నెలలో ప్రభుత్వం దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతున్నట్లు ప్రకటించడం జరిగింది. మరి మీరు కూడా రెడీగా ఉండండి. కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకొని ఎప్పటి నుంచో ప్రభుత్వం చెప్తూ ఉన్నా కానీ ఇప్పటి వరకు కూడా మనకు పెన్షన్లు అయితే విడుదల చేయలేదన్నమాట. మరి ఇప్పుడు తాజాగా ప్రభుత్వం అవకాశం ఇచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పెన్షన్లు దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సినటువంటి ప్రూఫ్స్ను రెడీగా చేసుకోండి. మరి వితంతు మహిళలు అయితే భర్త death certificate, Aadhaar card, ration card, వికలాంగులు అయితే సరం certificate, ration card, Aadhaar card, మరి ఇలాంటివన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకొని సిద్ధంగా ఉంటే రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫింక్షన్లకు జూలై నెలలో తప్పకుండా అవకాశం ఇస్తామన్నారు. మరి వెంటనే కూడా మీరు అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఈ ఫింక్షన్లకు కావాల్సినటువంటి ప్రూఫ్స్ను రెడీగా పెట్టుకోండి. మరి ప్రస్తుతానికి స్పౌస్ ఫింక్షన్ ఎవరికైతే మంజూరు అయిందో వారికి వెరిఫికేషన్ చేస్తారు. అలాగే కొత్తగా స్పౌస్ పెన్షన్కు అప్లై చేసుకోవడానికి కూడా అవకాశం ఉంది. మరి మీరు సచివాలయంలో వెల్ఫేర్ అధికారిని అడిగి వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. మరి ఖచ్చితంగా ఒకటో తారీఖు అంటే మంగళవారం రోజున పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభం అవుతుంది. ఉదయం ఏడు గంటల నుంచి మీ ఇళ్ళ వద్దకే వచ్చి అధికారులు పెన్షన్ అయితే పంపిణీ చేస్తారు. మరి పెన్షన్లో మీ లిస్టు కూడా విడుదల అయింది. మీకు ఒకవేళ లిస్టులో పేర్లు ఉన్నా లేదా ఉన్నాయా లేదా, ఈ నెల పెన్షన్ మాకు వచ్చిందా లేదా అనేది తెలుసుకోవాలనుకుంటే మీరు నేరుగా వెళ్ళి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మాత్రమే తెలుసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా పింఛన్ల విషయంలో మరొక తాజా సమాచారంతో ఏపీ ప్రభుత్వం మీ ముందుకైతే వచ్చింది. మరి ఇది పింఛన్లకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి. ఎప్పటికప్పుడు మీ సునీత వెంకట్ క్రియేషన్ ఛానల్ మీకు అనేక వివరాలు అందిస్తూ ఉంటుంది. మీరు ఇబ్బంది పడాల్సిన పని అయితే ఉండదు. Thank you, thank you, thanks for watching. Thank you.